మీ అందరికీ ఎలా అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి మధ్యాహ్నం పూట 1:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా భోజనానికి దిగుతున్నాం అన్నమాట. ఉదయం అదిగో ఆ ఎల్ షేప్ గోడ, తర్వాత వచ్చేసి ఈ గోడ కడుతున్నాము. నాన్న అమ్మ ఇగో ఈ బారు గోడలు కట్టేసి తర్వాత అటు కడుతున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా మన ఊరు నుండి ఏసీ మామ అని చెప్పేసి మా మామ వస్తున్నాడు, ఆయన పికప్ చేసుకోవాలి. అలానే ఇంకా మనం కొత్త రూమ్ కట్టాం కదా, అయితే ఆ రూమ్లోకి చిన్న షోకేస్ కోసం అని చెప్పేసి రాజ్కుమార్కి పెళ్ళికి పెట్టిన బహుమతులు ఉన్నాయి. ఇక బహుమతులు అనొచ్చా లేకపోతే గిఫ్ట్లు అనొచ్చా, ఏదైనప్పటికీ ఆ బట్టల స్టాండ్ ఒకటి రాజకుమారి తీసుకొచ్చింది. అయితే అది ఇంటికాడ ఉంది, అది ఎప్పుడు యూజ్ చేయలేదు, కొత్తది అలానే ఉంది. మనకైతే ఇక్కడ చాలా బాగా ఉపయోగపడుతుంది, చిన్నపిల్లల బట్టలు పెట్టుకోవడానికైనా, మా అయినా రాజకుమారి అయినా అన్నీ కింద చిందర పిందరగా ఉంటే పిల్లలు తొక్కి చేస్తా ఉన్నారన్నమాట, బట్టలు పాడైపోతుంది దుమ్ము పట్టి. ఆ స్టాండ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి మా మామ చెప్పి మా ఇంట్లో ఉంది తీసుకుని రామా అంటే పొద్దున్న తీసుకుని వచ్చాడనమాట. ఇంకా వినకొండ నుండి విజయవాడ వచ్చాడు, పోయి ఆ మామని తీసుకొని ఆ సామాన్ తెచ్చుకోవాలి. ఇంకా రే జాయింట్లు శుభ్రం పూసి ఇటు కూడా కట్టు కొట్టి ఈ బార్లు ఏవి శుభ్రం జాయింట్లు పూసిన తర్వాత రాండి ఇంకా భోజనానికి. ఓకేనండి, ఇంకా త్వరగా వెళ్ళి ఆ మామని తీసుకుని వద్దాము. చెప్పడం మర్చిపోయాను, మరమరాలు ఉంటాయి కదా, అంటే బొరుగులు. తెలంగాణలో బొరుగులు అంటారు, మా సైడ్ ఏమో మరమరాలు అంటారు. అయితే వాటితో ఈరోజు రాజకుమారి కర్నూలు సైడు, అలానే ఇటు గద్వాల సైడు, ఇటు ఉగ్గాని ఎక్కువ చేస్తూ ఉంటారు, చాలా బాగా చేస్తారు. అయితే నేను చిన్నప్పుడు తెగ తినేవాడిని. ఆదివారం ఇంకా మాకు లీవ్ ఉంటుంది కదా, సండే వెళ్ళి ఇంకా అలా టిఫిన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఉగ్గాని అంటే మాకు తెలిసే కాదు, ఆ ఉగ్గానిలో కొంచెం బజ్జీ వేసి తర్వాత కోడి చారు వేస్తారు, పెరుగు చట్నీ వేస్తారు, భలే ఉంటుంది మెత్త మెత్తగా తినడానికి. అయితే ఆ మోడల్గా రాజకుమారి ఈరోజు చేయబోతుంది, మరి చేసిందో ఏమో తెలియదు. పోయి త్వరగా రాజకుమారిని అడిగి అటు నుంచి అటు వెళ్ళి పోయి తీసుకొద్దాం. మరి బయలుదేరదాం పదండి. రాజీ ఉగ్గనే చేస్తాను నాకు, చేసావా?
చేయలేదు బావ.
ఇంకా చేయలేదా? ఆ బొరుగులు తీసుకొచ్చి కూడా 10 రోజుల పైన అవుతుంది ప్యాకెట్. చేయమంటే ఇంతవరకు కుదరలే టైం. నాకు ఎంత కోపం వస్తుందంటే దేని చేయలేదమ్మా, ఆకలి అవుతుంటే.
నా చేత కాలేదు, నేను ఎప్పుడు చేయలేదు. ఆయన వాటిలో కావాల్సిన ప్రాసెస్ మొత్తం ఏం
నీకు ఏ చేత కాకపోయినా నేను తింటున్నాగా, అట్నే తినేవాడినేగా.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్.
ఇంగ్రీడియంట్స్ ఏం చేయండి చెప్పు, తీసుకొస్తా. ఇప్పుడు చూస్తుంది వీడియో యూట్యూబ్లో, ఇప్పుడు వీడియో చూస్తుంది. అవి పులిహోరలాగా తాలింపు వేయడమే రాజే.
సరే తీసుకున్నా.
ఫోన్ చేయ నాకు అక్కడికి వెళ్ళి నాకు మరి
సరే మా
మా వచ్చాడంటే పోయి తీసుకొస్తాను.
ఎక్కడ చెప్పను?
మన ఊరు నుండి మామ ఏసి మామ వస్తున్నా కదా, అలానే బట్టల స్టాండ్ అవి తీసుకొస్తున్నా అంట, పోయి తీసుకొస్తున్నా.
సరే గబన్ రా మరి, నేను అడికెళ్ళే ఫోన్ చేస్తాను.
కొంచెం కొరవేసి తిరిగి తొందర కానీ. ఇంకా మాలాగేసరికి ఇప్పుడు గుర్తొచ్చింది, ఆహా చెప్పాలి కదరా అని చెప్పేసి మా మామని తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి ఇంకా ఆయనేమో నిద్రపోతున్నాడు. రాజకుమార్ ఏమో చేయలేదు కదా, దానికి సంబంధించినవి ఒక్కనికి సంబంధించినవి తీసుకొచ్చాను. కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఏంటియో అవి తీసుకొస్తే ఇంకా అమ్మాయి ఏమో వంట మొదలుపెట్టిందో ఏమో లేదు కానీ నేనైతే భోజనం చేసేసి పైకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే ఈ కట్టుబడి కడతా ఉంటే మాలేమో అయిపోయింది. ఇంక ఇప్పుడే మా బాబాయ్లో మాల కలిపి తీసుకొస్తున్నారు. ఇంకా త్వరగా ఈ గోడ కట్టేసి తర్వాత అటు కూడా కట్టేస్తే ఈరోజు ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని చుట్టూరా కట్టేస్తున్నమాట. ఇది ప్యాకింగ్ అయిపోతే దాని తర్వాత ఇంకా డోర్లు నిలబెట్టేసుకొని నాలుగు అంగళాలు కట్టుబడి మొదలు పెట్టాలి. తర్వాత కొన్ని రోజుల తర్వాత మేము బయట సైడ్ చేయబోతున్నాం. అదిగోండి ఐరన్ పరంజా కింద నుంచి పై దాకేసారు. ఇంక ఇది మొత్తం పూర్తిగా ఇంకా పరం చేసిన తర్వాత అవుట్ సైడ్ చేయాలి ప్లాస్టింగ్. ఆ పైనుంచి మొత్తం ఐరన్ తడికలు ఉంటాయి, ఆ తడికలు వేసుకొని జాగ్రత్త చేయడమే. సరేనండి, రాని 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 మాల రాని మొత్తం పూర్తిగా ఒక పక్క వేగేసుకొని ముందు 4 బొచ్చులు రానియండి. సరేనండి, ఇక్కడ కట్టుబడి కట్టేసి సాయంత్రం చేసిద్దేమో. ఏం చేస్తుందో చూడండి రాజకుమారి వంట ఒగ్గాని.
బొరుగులు మొత్తం అయితే ఇంకా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఆ విధంగా కొత్తిమీర వేసేసుకున్నాం పై పైన. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా పల్లీలు అయితే రోట్లో నూరేసుకున్న పొడి ఉంది కదండి, అది కూడా వేసేసుకొని నిమ్మకాయ లైట్గా పిండేసుకోవాలి. లైట్గా పిండేసుకొని మొత్తం బాగా కలిదిప్పేసేసుకుందాం. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత బావ అయితే ఇంకా పని నుంచి వస్తాడు కదండి, ఇంకా 5 గంటలకల్లా బావకేసిద్దాం వేడివేడిగా బాగుండిద్ది. ఒక 5 నిమిషాల్లో పని అయితే దిగుతాడు, బావకైతే ఇచ్చేద్దాం. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదిరింది. ఇవైతే చాలా బాగుంది కదా, వేడివేడిగా తింటే చాలా బాగుండిద్ది. సాయంత్రం పూట స్నాక్స్ లెక్క మూత పెట్టేసుకుందాం.
ఓకేనండి, ఇంకా పని నుండి ఇప్పుడే మాట వచ్చింది ఇంటికి. ఇంకా టైం చేస్తున్నారు, మధ్యలో అవుతా ఉంది. ఇంకొచ్చేసరికి రాజకుమారి అయితే రైస్ ఉగ్గా రైసా ఉగ్గానేనా?
కాదు ఉగ్గు ఉగ్గని ఉగ్గని.
ఓకే, దీనిలో నిమ్మకాయ ఉంటే సూపర్గా ఉండేది రాజీ. పిండేవా? నేను పిండుకుంటే.